Hi hello welcome back to our channel Preparation three sixty. A P constable mains exam రివిజన్లో భాగంగా ఇది డే లెవెన్ వీడియో అనమాట. అలాగే డే టెన్ వీడియోలో నిన్న ఏప్రిల్ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అన్ని టాపిక్స్ను కవర్ చేస్తూ ఒక వీడియో అయితే నిన్న అప్లోడ్ చేసాం. ఒకసారి చెక్ చేసుకుని రివిజన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో సింధు నాగరికతకి సంబంధించిన ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ ఏంటో తెలుసుకుందాం. అలాగే వీడియో స్టార్ట్ చేసే కంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే Please subscribe our channel. Sindhu నాగరికతలో ఏ స్థలంలో కాల్చిన ఇటుకలతో నిర్మించిన వాడరేవు కనుగొనబడింది? ఆన్సర్ లోథాల్. సింధు నాగరికతలో ఏ స్థలంలో రెండు సమాధులతో ఒకే సమాధి కనుగొనబడింది? ఆన్సర్ లోథాల్. సింధు నాగరికతలో ఏ స్థలంలో నీటి నిర్వహణ కోసం పెద్ద రిజర్వాయర్లు కనుగొనబడ్డాయి? ఆన్సర్ ధోలావీరా. సింధు నాగరికతలో ఏ రకమైన సాంకేతికత ఉపయోగించబడినట్లు ఆధారాలు లేవు? ఆన్సర్ ఇనుము సాధనాలు. సింధు నాగరికతలో ఏ స్థలంలో కృత్రిమ కాలువలతో నీటిపారుదల వ్యవస్థ ఆధారాలు కనుగొనబడ్డాయి? ఆన్సర్ ధోలావీరా. సింధు నాగరికతలో ఏ స్థలంలో ఒక మానవ అస్థిపంజరం తలపై రాగి ప్లేటుతో కనుగొనబడింది? ఆన్సర్ రాఖీగర్హి. సింధు నాగరికతలో ఏ స్థలంలో అగ్ని బలిపీఠాలు కనుగొనబడ్డాయి? ఆన్సర్ కాళీబంగన్ మరియు లోథాల్. సింధు నాగరికతను ఎవరు మొదట ఆవిష్కరించారు? Answer John Marshall. Sindhu నాగరికత యొక్క మొదటి తవ్వక స్థలం ఏది? ఆన్సర్ హరప్పా. సింధు నాగరికత ఏ యుగానికి చెందినది? ఆన్సర్ కాంస్యయుగం. సింధు నాగరికత యొక్క అతిపెద్ద స్థలం ఏది?
ఆన్సర్ రాఖీ గర్హి. సింధు నాగరికత యొక్క ప్రధాన నది ఏది? ఆన్సర్ సింధు. సింధు నాగరికత యొక్క అత్యంత పశ్చిమ స్థలం ఏది? ఆన్సర్ సుట్కాగెన్ డోర్. సింధు నాగరికత యొక్క తూర్పు సరిహద్దు ఏ ప్రాంతంలో ఉంది? ఆన్సర్ ఆలంగీపూర్. సింధు నాగరికత యొక్క దక్షిణ సరిహద్దు స్థలం ఏది? ఆన్సర్ డైమాబాద్. సింధు నాగరికత యొక్క ఉత్తర సరిహద్దు ఏ ప్రాంతంలో ఉంది? ఆన్సర్ మాండా. సింధు నాగరికత నగరాలు ఏ నమూనాలో నిర్మించబడ్డాయి? ఆన్సర్ గ్రిడ్ నమూనా. మొహంజోదారోలో కనుగొనబడిన గ్రేట్ బాత్ దేనికి ఉపయోగించబడిందని భావిస్తారు? ఆన్సర్ మతపరమైన స్నానాలు. సింధు నాగరికత నగరాల్లో ఇళ్ల నిర్మాణంలో ఎక్కువగా ఉపయోగించిన పదార్థం ఏది? ఆన్సర్ కాల్చిన ఇటుకలు. సింధు నాగరికత నగరాల్లో ఏ వ్యవస్థ అత్యంత అభివృద్ధి చెందినది? ఆన్సర్ డ్రైనేజీ వ్యవస్థ. మొహంజోదారోలో కనుగొనబడిన గ్రేట్ గ్రానరీ దేనికి ఉపయోగించబడిందని భావిస్తారు? ఆన్సర్ ధాన్యం నిల్వ. సింధు నాగరికత యొక్క ప్రధాన వృత్తి ఏది? ఆన్సర్ వ్యవసాయం. సింధు నాగరికతలో మొదటిసారి ఏ పంటను పండించారని భావిస్తారు? ఆన్సర్ పత్తి. సింధు నాగరికత యొక్క ప్రధాన వాణిజ్య కేంద్రం ఏది? ఆన్సర్ లోథాల్. సింధు నాగరికత ఎవరితో వాణిజ్య సంబంధాలు కలిగి ఉంది?
ఆన్సర్ మెసొపొటేమియా. సింధు నాగరికతలో ఏ లోహం విస్తృతంగా ఉపయోగించబడలేదు? ఆన్సర్ ఇనుము. సింధు నాగరికతలో ఏ రకమైన దుస్తులు ధరించేవారు? ఆన్సర్ పత్తి దుస్తులు. సింధు నాగరికతలో ఏ ఆట ఆడుకునే ఆధారాలు కనుగొనబడ్డాయి? ఆన్సర్ పాచికలు. సింధు నాగరికతలో మహిళలు ఏ ఆభరణాలు ధరించేవారు? ఆన్సర్ బంగారు ఆభరణాలు, రాగి ఆభరణాలు మరియు షెల్ ఆభరణాలు. సింధు నాగరికతలో ఏ జంతువు గురించి ఆధారాలు లేవు? ఆన్సర్ గుర్రం. సింధు నాగరికతలో ఏ రకమైన సామాజిక నిర్మాణం ఉండేది? ఆన్సర్ సమానత్వ వ్యవస్థ. సింధు నాగరికతలో కనుగొనబడిన పశుపతి ముద్ర ఎవరిని సూచిస్తుంది? ఆన్సర్ శివుడు. సింధు నాగరికతలో ఏ దేవతను ఆదరించినట్లు ఆధారాలు ఉన్నాయి? ఆన్సర్ మాతృదేవత. సింధు నాగరికతలో ఏ చెట్టును పవిత్రంగా భావించేవారు? ఆన్సర్ పిప్పల చెట్టు. సింధు నాగరికతలో ఏ రకమైన ఆలయాలు కనుగొనబడలేదు? ఆన్సర్ పెద్ద ఆలయాలు. సింధు నాగరికతలో ఏ జంతువు ముద్రలపై ఎక్కువగా కనిపిస్తుంది? ఆన్సర్ ఏకశృంగ జంతువు. సింధు నాగరికత లిపి ఏ దిశలో రాయబడింది? ఆన్సర్ ఎడమ నుంచి కుడికి మరియు కుడి నుంచి ఎడమకు. సింధు నాగరికతలో కనుగొనబడిన నృత్య నటి విగ్రహం ఎక్కడ కనుగొనబడింది?
ఆన్సర్ మొహంజోదారో. సింధు నాగరికతలో ఉపయోగించిన ముద్రలు ఏ పదార్థంతో తయారు చేయబడ్డాయి? Answer steatite. Sindhu నాగరికతలో కనుగొనబడిన గడ్డం ఉన్న మనిషి విగ్రహం ఎక్కడ కనుగొనబడింది? ఆన్సర్ మొహంజోదారో. సింధు నాగరికతలో ఏ రకమైన కళాకృతులు ఎక్కువగా కనుగొనబడ్డాయి? ఆన్సర్ టెర్రకోటా వస్తువులు. సింధు నాగరికత క్షీణతకు ప్రధాన కారణం ఏదని భావిస్తారు? ఆన్సర్ ఆర్యుల దాడులు, వాతావరణ మార్పులు మరియు సింధు నది మార్గం మారడం. సింధు నాగరికతలో ఏ స్థలంలో అగ్ని వల్ల నాశనం జరిగిన ఆధారాలు ఉన్నాయి? ఆన్సర్ కాళీబంగన్. సింధు నాగరికత క్షీణత తరువాత ఏ సంస్కృతి ఆవిర్భవించింది? ఆన్సర్ వైదిక సంస్కృతి. సింధు నాగరికతలో ఏ స్థలంలో మానవ అస్థిపంజరాలు అధికంగా కనుగొనబడ్డాయి? ఆన్సర్ మొహంజోదారో. సింధు నాగరికత క్షీణతకు సంబంధించి సరస్వతీ నది పాత్ర ఏమిటి? ఆన్సర్ సరస్వతీ నది ఎండిపోవడం మరియు సరస్వతీ నది మార్గం మారడం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఫర్దర్గా వచ్చిన వీడియోస్లో మీకు ఏ టాపిక్ నుంచి ఎంసీక్యూస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఎకానమీకి సంబంధించిన ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ ఏంటో తెలుసుకుందాం. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.